హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీకు కొన్ని విషయాలు చెప్తానండి. ఇప్పుడు మా ఇంట్లో డైలీ మేము పూజ చేస్తాం కాబట్టి అక్షింతలు, పూలు, కొబ్బరి ముక్కలు ఈ ఇదంతా మనము కంపోస్ట్గా కూడా చేసుకోవచ్చండి. అక్షింతలు పక్కకు పెట్టేసిద్దాం, అవి వేయకూడదు. ఈ పూలు కంపోస్ట్ చేస్తాము. ఈ పూలు ఏం లేదు, మనం ఎండ ఎండబెట్టనన్నా ఎండబెట్టుకోవచ్చు, లేదంటే మనము మొక్కలు వేసేటప్పుడు మట్టిలో లే ఒక లేయర్గా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ చిప్పలు కూడా ఉన్నాయి చూడండి. ఈ చిప్పలు కూడా మనము సన్న సన్న పీసెస్ చేసేసుకొని ఒక ఫస్ట్ మట్టి పోసేసి తర్వాత ఈ ఒక లేయరు, తర్వాత మళ్ళీ ఈ కంపోస్టు ఇట్లా వేయచ్చు. ఇప్పుడు మేము అదే విధంగా ఈ మాకు వారానికి ఒకసారి ఇట్లా వచ్చేస్తుందండి. వారానికి ఇన్ని పూలు పడతాయి. ఈ కొబ్బరి చిప్పలు ఎందుకు వస్తాయంటే డైలీ మేము కొబ్బరికాయ కొడతామండి దేవుడికి, అందుకని కొబ్బరి చిప్పలు కూడా ఇట్లా వస్తాయి. ఈ అలాగే మనం కొబ్బరి కొబ్బరిని కూడా ఈ విధంగా మొత్తము తీసేసి, అంటే ఓపిక ఉండాలండి, నెమ్మదిగా తీసేసుకుంటూ మనం ఏదైనా మా టీవీ చూస్తున్నాం ఏదో కాలక్షేపానికి ఒక పేపర్ ఒళ్ళో పెట్టేసుకొని ఇట్లా కూడా మనం చేసేసుకోవచ్చు. చేసుకొని కట్ కత్తెరతో కట్ చేసుకొని మిక్సీ వేసుకున్నాం అనుకోండి, కోకోపీట్ మనకు తయారవుతుంది. ఇది ఈ విధంగా మనం కూడా మట్టిలో మనం ఒక లేయర్గా వాడచ్చు. అట్లాగే ఈ చిప్పలు లేయర్గా వాడచ్చు, వేస్ట్ కాకుండా. ఈ ఇది కూడా ఈ మొక్క పూలు కూడా మనం ఒక లేయర్గా వాడచ్చు, ఎండబెట్టచ్చు, లేదంటే మనం కంపోస్ట్గా తయారు చేసి మట్టిలో కలుపుకొని కంపోస్ట్గా చేసుకోవచ్చు, లేదంటే మొక్కలు అప్పటికప్పుడు మొక్కలు పెట్టేటప్పుడు కూడా ఇవి వేసుకోవచ్చు. లేదు మనం ఎండబెట్టేసుకొని ఆ మామూలుగా కంపోస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు దీన్ని మనము. ఇది బాగా మనం బియ్యం కడిగిన నీళ్ళల్లో కూడా వేసేసి అదొక కంపోస్ట్గా కూడా మనము యూజ్ చేయొచ్చు. అలా అలా మాకు వారానికి ఒకసారి ఇట్లా వచ్చేస్తుందండి. వారంలో ఒకసారి ఇట్లా తీసేసి నేను అన్ని సెట్ చేసుకుంటాను. ఏది కానీ అనండి, మొత్తం అన్ని కూడా మనము ఈ విధంగా మనకు ప్రతిదీ కూడా మనకి ఇంట్లో వస్తువులు కానీ ఏదైనా కానీ ప్రతిదీ మనము మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి ఇక మనకి ఇంకా ఎంత ఎరువైనా మనం తయారు చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ టబ్బులో కంపోస్ట్ వేసేసుకొని మట్టి వేసుకుని తయారు చేసేసుకున్నానండి. అది ఎంత అయిందో ప్రాసెస్ నేను చూడలేదు. ఈసారి మనం మొక్కలు నాటేటప్పుడు కూడా అది మనం యూజ్ చేసుకోవచ్చు. ఆవు పేడ తెచ్చుకొని ఆవు పేడ మట్టి కలిపి పెట్టేసుకున్నానండి, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా మనకి ఏది కూడా వేస్ట్ చేయకుండా ప్రతిదీ మనము యూజ్ చేసుకోవాల చేసుకోవచ్చు. మొక్కలు పెట్టక ముందు ఈ కో నేను మొక్కలు పెట్టక ముందు ఈ కొబ్బరి ఇదంతా ఇదంతా ఏం చేయాలి, చెత్తలో పడేయకూడదు కదా, దేవుడికి మనం పూజించింది అని చెప్పేసి ఆ స్టాక్ పెట్టుకొని ఈ బయటికి వెళ్ళినప్పుడు ఏదో వే వేరే చోట అంటే మనుషులు తిరగని చోట అక్కడంతా చెట్లలో వేయించేదాన్నండి. ఇప్పుడు అదంతా కూడా అవసరం లేదు, ఆల్రెడీ మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు కంపోస్ట్గా. అట్లాగే ఇప్పుడు వేసవి కాలం కదండి, ఇక మనం మొక్కలు నాటడానికి ఏదో కూరగాయ మొక్కలు అవి నాటు నారు వేసుకోవటమే తప్ప అది కూడా ఎక్కువ లేవు. కూరగాయలు కూడా అన్నీ వేసుకోలేం కదండి, అన్నీ రావు. మళ్ళీ ఒకవేళ వేసినా కానీ ఈ సమ్మర్లో ఈ వేడికి వస్తాయో రావో తెలీదు. ఈ రోజు కూడా నేను మార్నింగ్ బియ్యం కడిగిన నీళ్ళలో కం కిచెన్ వే కిచెన్ కంపోస్ట్ కిచెన్ వేస్ట్ అంతా నానబెట్టేసుకొని ఈరోజు మార్నింగే మొక్కలకు పోసేసానండి. రేపు ఇంకొకటి అట్లా మనం కర్బూజా కూడా కర్బూజా కాదండి, సారీ, పుచ్చకాయ అండి. పుచ్చకాయ కూడా నిన్న తరిగారు, ఆ మొక్కలు ఉన్నాయి. రేపు మిక్సీ పట్టేసేసి వాటిని కూడా స్ప్రే చేయాలండి మొక్కల మీద. ఇట్లా సమ్మర్లో వేడి ఎక్కువై కొద్దీ మనకు మొక్కల్ని కొంచెం సంరక్షించుకోవాలి. ఈసారి నేను టూ ఇయర్స్ బ్యాక్ పెట్టానండి, కానీ నాకు ఇంత మెళకువలో అవి తెలియవు. ఏదో పెట్టాను, ఏదో చేశానే కానీ అప్పుడు ఇవన్నీ తెలుసుకోలేదు. నెమ్మదిగా అన్నీ తెలుసుకొని ఈ విధంగా చేస్తున్నానండి. అందుకని ఈసారి మా నాకు ఫలితాలు కూడా బాగానే ఉన్నాయి. పూలకు పూలు వస్తున్నాయి డైలీ. టమాటాలు కూడా దాదాపు ఐదారు చెట్లు ఉన్నాయి. మొక్క పూత పిందె వస్తున్నాయి బాగానే. ఇంకా పూ పూల మొక్కలు కూడా నేను ఓన్లీ చామంతి, మందారం, గులాబీ, మల్లె పెట్టానండి. అంతే తప్ప ఇంకా వేరే మొక్కలు తీసుకురాలేదు. ఏదో వర్షాలు నేను చలికాలంలో మొదలు పెట్టానులేండి, వింటర్ సీజన్లో మొదలు పెట్టాను. ఏదో వర్షాలు పడంగానే మళ్ళీ ఎండాకాలం అయిపోయి వర్షాలు స్టార్ట్ అవ్వగానే మళ్ళీ ఒక ఇంకొక ఒక ఐదారు రకాల మళ్ళీ మొక్కలు, పూల మొక్కలు తెచ్చుకుంటానండి. ఇదండి ఈరోజు వీడియో. Thank you అండి.